పిల్లల గురించి, పెద్దల గురించి, యవనస్తుల గురించి దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది పిల్లలారా. దుష్టుని జయించాలి, అపవాదిని ఎదిరించాలి. ఎప్పుడు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడి మీద నుండి పారిపోతాడు. అపవాది, సాతాను శక్తులు, దురాత్మ శక్తులు మన యొక్క ఇచ్చలు, కోరికలు, తలంపులు, ఆశలు, వాంఛల్ని ఆధారం చేసుకొని మన లోపలికి వచ్చి పాడు చేస్తాయి, పతనం చేస్తాయి. అవి దురాత్మ, దయ్యపాత్మ, చీకటాత్మ, అపవిత్రాత్మ అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది పిల్లారా. అవును, మానసికంగా మనల్ని బలహీనపరుస్తే, మానసికంగానే మన మైండ్, మన తలంపులు, మన ఆలోచనలు పనిచేస్తూ ఉంటాయి. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. 15 వచనం చదువుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడు. ఎవడైనను లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో ఉన్న. లోకములో ఉన్న వాటిని ప్రేమించొద్దని ఉంది. లోకాన్ని ప్రేమించాడు దేవుడు, మంచిదే. బైబిల్ గ్రంథం సెలవిస్తాం, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లుగా దేవుడు ఆయనను అనుగ్రహించెను అని దేవుని వాక్యం.